మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి ఈ ఉదయకాలము చేరువచ్చిన మీ అందరికి కూడా వందనాలు. మరి ఈ దినాన మనము ప్రభువుని స్తుతించడము మన భాగ్యము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనము ప్రభువుని ఎందుకు ఆరాధించాలి, ప్రభువుని ఎందుకు పూజించాలి, ప్రభువు సన్నిధికి ఎందుకు రావాలనేది మనం ఈరోజు మరి ఈ ఆరాధనలో మనం ప్రస్తావన చేద్దాం. మనం ఎందుకు ప్రభువుని స్తుతించాలి అంటే, మనం ఎందుకు రావాలి ప్రభు దగ్గరికి? ప్రభువు ఆ మనకి ఏమి చేసి ఉన్నాడు అనేది మొట్టమొదటగా ప్రభు ఉన్నాడని మనం నమ్ముచున్నాం. అంతేకాకుండా మనం ఎలాగ భూమి మీదకి వచ్చాము, ఎలాగ భూమి మీదకి వచ్చామంటే వందవ కీర్తన మూడవ వచనాన్ని చూద్దాం. చూడండి, మనం ప్రభువుని ఎందుకు స్తుతించాలి, ఎందుకు ఆరాధించాలి అనే విషయాన్ని మనము చూసినప్పుడు వందవ కీర్తన మరి మూడవ వచనాన్ని మనము చూసినప్పుడు అక్కడ చూడండి ఏమున్నది,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపే గొర్రెలము.
ఆయనే మనలను పుట్టించెను, పుట్టించెను. మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని మనం ఎందుకు ఆయన్ని ఆరాధించాలంటే ఆయనే మనలను పుట్టించెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానము. ఆ బహుమానాలే ప్రతి ఒక్క తల్లి తండ్రికి వచ్చినటువంటి పిల్లలు, అనుగ్రహింపబడ్డటువంటి పిల్లలు. అయితే ఆ పిల్లలు ఇప్పుడు ఇప్పుడు ఏమయ్యారు? పెద్దలయ్యారు. వారు మరి ఇప్పుడు దేవుణ్ణి స్తుతించడానికి మరి అనుకూలమైన సమయం అయి ఉన్నది. ఆయనే మనల్ని బ్రతికిస్తున్న దేవుడని ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నది. ఇక్కడ చూసినప్పుడు మనము మనం ఆయన ప్రజలము. మనం ఎవరి ప్రజలమంట? ఆయన ప్రజలము. ఎందుకంటే ఆయన పుట్టించాడు కాబట్టి ఆయనే మనల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనల్ని పుట్టించిన దేవుణ్ణి మనము ఆరాధించటము ఎంతైనా మంచిది. మన పుట్టించిన దేవుణ్ణి ఆరాధించుకోకుండా మనం పక్కదారి పడితే అది మంచిది కాదు.
ఎందుకంటే అందరూ తోవ తప్పి పనికి మాలిన వారయ్యారంట. కాబట్టి మనం పనికి మాలిన వారిగా ఉండకోకుండా ప్రభువుకి పనికొచ్చేవారిగా మనం ఉంటే కనుక ప్రభువు మన యందు ఆనందిస్తాడు. ప్రభువు నామము మన వలన కీర్తించబడుతుంది. ప్రభువు నామము మన వల్ల ఆరాధించబడుతుంది. మనము ఆయన్ని ఆరాధించేవారుగా మనం ఉండాలి. మనము ఆయన ఘనపరిచేవారు మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనము ఆయన వారము, ఆయనకి చెందిన వారము, ఆయన స్వాస్యమై ఉన్నాము, ఆయన ఇచ్చినటువంటి ఫలమై ఉన్నాము. కాబట్టి మనము ఆయన్ని స్తుతించడము మంచిది. అందుకనే మనం ఏం చేయాలంటే మనల్ని ఆయన బ్రతికిస్తూ ఉన్నాడు. అందుకనే ఈ మాట చెప్తున్నాడు, మనము ఆయన ప్రజలము, ఆయన మేపేటువంటి గొర్రెలమై ఉన్నాము. కాబట్టి ఆయన వారమైనప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన ఆలయంలోకి వచ్చేటప్పుడు ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే మాట చెప్తున్నాడు నాలుగో వచనంలో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించాలంట. మనము ఏం చేయాలంట? ఆయన ఆవరణలోకి వచ్చేటప్పుడు, ఆయన ఆలయంలోకి వచ్చేటప్పుడు ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ రావాలంట. ఎందుకంటే దేవాతి దేవుడు మనల్ని జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎఫెసీయుల పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వర్షాలు చూసినప్పుడు ఈ మాట మనకు కనబడుతుంది. జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన కృపా మహిమకు కీర్తి కలుగుటకు. ఆయన కృపా మహిమకు కీర్తి కలగాలంటే ఆయన ఆవరణలో మనం ప్రవేశిస్తూ పాడుతూ ఆయన్ని ఆరాధించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయనను మహిమపరచాలి. మనం అనుకుంటాము, నాకు నేనుగా బ్రతకగలను, నాకు నేనుగా జీవించగలను అనుకుంటాం. మన వల్ల ఏది కూడా కాదు. ఆయన పుట్టించినటువంటి సూర్యుడు, ఆయన ఏర్పాటు చేసినటువంటి చంద్రుడు లేకుండా మనకి వెలుతురు లేదు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఆయనను మనము జ్ఞాపకము చేసుకోవాలి, ఆయనను మనము ఆరాధించాలి, ఆయన్ని మనము కృతజ్ఞత అర్పణలతో ఆయన నామాన్ని మనము ఘనపరిచేవారిగా ఉండాలి. ఎందుకు మనము ఆయన్ని ఆరాధించాలి అంటే, మనము ఆయన ప్రజలము, ఆయన పుట్టించిన వారు, ఆయనే మనల్ని పుట్టించాడు.
ఆయన వారమై ఉన్నాం మనము. ప్రియమైనటువంటి వారులారా, ఈ దినము మనము ఇక్కడికి రావడము మనకి ఏమిటి లాభము? అమ్మా, ఒకసారి మనము చూసినప్పుడు మనము ఏదైనా షాపుకి వెళ్ళామనుకోండి, షాపుకి వెళ్ళిన తర్వాత ఒక వస్తువుని కొంటాం. కొన్న తర్వాత మనం ఏం చేస్తాము? వానికి ఆ వస్తువు ఖరీదు చెల్లించకపోతే ఆ వస్తువు ఇవ్వడం. అయితే దేవుడు మనల్ని వెల ఇచ్చి కొన్నాడు. ఏమిటి కొన్నాడు? వెల ఇచ్చి కొన్నాడు. మనం ఏమైనా కొనాలంటే డబ్బు ఇచ్చి కొంటాం. కానీ ప్రభువు మనల్ని ఏమిచ్చి కొన్నాడు? ఏమిచ్చి కొన్నాడు తెలుసా? తన రక్తం ఇచ్చి కొన్నాడు. కాబట్టి ఈ రక్త బంధము పరిశుద్ధ బంధము. ఈ పరిశుద్ధమైన బంధము మనల్ని ఎక్కడ దాకా తీసుకెళ్తుందో తెలుసా? పరలోకం దాకా తీసుకెళ్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ ఏమి లేదు, మరణము లేదు, దుఃఖము లేదు, ఆవేశము లేదు. మనకేముంది? అంతమే లేదు ఆయన రాజ్యానికి. ఆయన అక్కడ ఏమున్నది? నిత్య జీవం ఉన్నది. ఆయన నిత్య జీవం ఇచ్చేవాడు కాబట్టి మనము ఆయన్ని ఆరాధించవలసినటువంటి అవసరము ఉన్నది. పాపంలో పడిపోతే పాపం నుండి మనల్ని పరిశుద్ధపరిచి తన రక్తముతో కొన్నవాడు కూడా ఆయనే. కాబట్టి ఆయన్ని మనము ఆరాధించవలసినటువంటి అవసరము ఉన్నది. అలాగ ఆరాధించుకోకుండా ఇంకా వారు పాపములోనే ఉన్నటువంటి వారు ఎందరో ఈ లోకంలో ఉంటూ ఉన్నారు. వారిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఏమని? నేను పుట్టించిన వాడిని నేనే, బ్రతికించేవాడిని నేనే, జీవింప చేయవాడు నేనే, చనిపోయిన తర్వాత వాళ్ళ ఆత్మని పరము చేర్చుకునేవాడు నేనే, నిత్య జీవం ఇచ్చేవాడు నేనే. వారు నన్ను నమ్ముతారేమో అని, వారు నన్ను తెలుసుకుంటారేమో అని, వారు నా ఆలయానికి వస్తారేమో అని ఆయన అన్ని వేళలా ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఈ ప్రజలు ప్రభువు యొక్క మహిమను తెలుసుకోలేక, ప్రభు పనిని తెలుసుకోలేక ఇంకా పాపములోనే మగ్గుతూ ఉన్నారు, పాపములోనే జీవిస్తూ ఉన్నారు, పాపములోనే ప్రాణాలు పోగొట్టుకుంటూ వారు పరలోకాన్ని సొంతం చేసుకోలేక ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాలము దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము ప్రభువును ఆరాధించడం న్యాయం, ప్రభువును ఆరాధించడం ధర్మం, ప్రభువును ఆరాధించడము నీకు నాకు మేలు.
ఏంటి ఆ మేలు? ప్రభు ఆరాధన దినంలో ఏముందమ్మా? మీకు ప్రభువును ఆరాధించడానికి వస్తే ఏముందో తెలుసా? దేవుడు ఆరు దినములు పనిచేసి ఏడో దినమున విశ్రమించాడు. మీకు తెలుసా ఎందుకు ఆరాధించాలో తెలుసా అమ్మా? చూడండి, స్కూల్ ఉన్నది, ఆ స్కూల్లో ఆరు రోజులు ఏం చేస్తారు? స్కూల్ పెడతారు. కంపెనీ ఉన్నది, ఆరు రోజులు ఏం చేస్తారు? కంపెనీ పెడతారు. అమ్మా మీకు అర్థమవుతుందా? ఏడో రోజు ఏం చేస్తారు? దానికి సెలవు ప్రకటిస్తారు. ఎందుకు ప్రకటిస్తారంటే దేవుడు ఈ సృష్టినంతా కూడా ఆరు రోజులు చేసి ముగించి ఏడవ రోజు విశ్రమించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దినము ప్రపంచమంతా కూడా విశ్రాంతి దినము, రెస్ట్ దినము, దేవుణ్ణి ఆరాధించే దినము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రోజు. ఈ దినాన్ని మనము ఆయన వారమని తెలుసుకున్నాము కాబట్టి ఆయన సన్నిధికి వచ్చి ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాము. మనము ఆయన అంటే ఎవరు? దేవుడు. మనము లోకములో కలిసిపోయి లోకం వారిగా ఉంటూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. లోకములో ఉన్న వాళ్ళు ఏంటి? వారి కడుపే వారికి దేవుడు. అవునా? తినుసు త్రాగుచు సుఖిస్తూ అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్తో, వ్యాధులతో, బాధలతో, కొట్లాటలతో, కోర్టు గొడవలతో, ఆత్మలో వేదంతో వారు తమ ప్రాణాలను పోగొట్టుకుంటూ ఆత్మను నరకానికే పంపిస్తూ ఉన్నారు లోకములో ఉన్న వాళ్ళు. ఆయన తెలుసుకున్న వారు ధన్యులు. వాళ్ళ హృదయంలో ఏముంటో తెలుసా? సంతోషం ఉంటా. దేవుని స్తోత్రం కలుగును గాక. నిజంగా ఈ ఉదయకాలంలో ఆయనే మనల్ని పుట్టించాడు అని మీరు నిజంగా గ్రహించి ఇక్కడికి వచ్చి ఉన్నట్లయితే ఆ ప్రభువుని మనం ఏం చేయాలంట? ఆ ప్రభువుని ఏం చేయాలి? అంగీకరించాలి. ఏమని అంగీకరించాలి? ఆయనే మన ప్రభు, ఆయనే మనల్ని పుట్టించాడు, ఆయనే మనం పాపంలో పడిపోగా ఆయన రక్తాన్ని కార్చి ఆ రక్తంతో మనం కడిగాడు అనేది మనము అంగీకరించి ఆయన్ని ఆరాధించవలసిన వారిగా ఉన్నాము. దేవుడు ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే ఎవరికి లేనటువంటి ధన్యత మనకున్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ ధన్యతను బట్టి మనము దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఎందుకో తెలుసా? చాలా మంది కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు. చాలా మంది తమ తమ ఎవరు పుట్టించారో తెలియని వారిగా ఉన్నారు. మేమే మాకు మేముగా పుట్టాము, మనుషుల వల్ల పుట్టాము అనుకుంటున్నారు. ఆ మనుషులు ఎవరు పుట్టించారు, మనుషుడు ఏ విధంగా వచ్చాడు భూమి మీదకి అనేది తెలుసుకోలేని ప్రజలు ఎందరో ఉన్నారు. కొందరు మాత్రమే ఆయన్ని తెలుసుకున్నవారు. వారిలో మనము కూడా ఉన్నాము. మనం ఎందుకు ఆరాధించాలమ్మా? ఆయన ఎందుకు ఆరాధించాలి? ఒకసారి ఇటు చూడండి మీ అందరూ కూడా. ఎందుకు మనం ఆరాధించాలి? ఆయనే మనల్ని పుట్టించాడు. పుట్టించాడు కాబట్టి ఆయన్ని మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాము. ఆయన్ని ఆరాధిస్తే వచ్చే లాభం ఏంటి? ఆరు రోజులు పనిచేసుకుని ఏడవ రోజుని ఆయన సన్నిధిలోకి రమ్మని చెప్పాడు. చూద్దాం, చూడండి, ఆది కాండం మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం చూద్దాం. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలంలో నిండి ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగ ఐదో దినమాయెను. అమ్మా, ఐదు రోజులు సృష్టిని చేశాడు. ఈ సృష్టి అంతా ఎవరి కోసము? మన కోసము. ఆయన పుట్టించినటువంటి ప్రజల కోసము ముందుగానే ఆయన ఈ సృష్టించేశాడు. దాన్ని బట్టి ఆయన్ని మనము స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఇరవై ఆరో వచనం చూద్దాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. అమ్మా, ఆరో రోజు ఏం చేశాడు? ఐదు రోజులు సృష్టించేసి ఆరో రోజు ఆయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. అమ్మ, ఎవరి పోలికలో ఉన్నాం మనము? మన పోలిక ఎవరి పోలిక? మనం చెప్తూ ఉంటాం, ఒరే మీ నాన్న పోలికలో ఉన్నావురా, మీ అమ్మ పోలికలో ఉన్నావురా, మీ అమ్మమ్మ పోలికలో ఉన్నావురా, మీ తాత పోలికలో ఉన్నావురా అంటారు. ఆ తాత ఏ పోలికలో ఉన్నాడు? ఏ పోలికలో ఉన్నాడు? దేవుని పోలికలో ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మన పోలిక ఏం పోలిక అనుకుంటున్నారు మీరు? మన పోలిక దేవుని పోలిక. మనము తెలియక మీ తాత పోలికలో ఉన్నావు, మీ అమ్మమ్మ పోలికలో ఉన్నావు, మీ నాయనమ్మ పోలికలో ఉన్నావు. దేవుడు చెప్తున్నాడు, మనం ఉన్న పోలిక ఏమి పోలికంట? దేనితో పోలుద్దాం మనము? ఆయన పోలికలో మనల్ని చేశాడు. కాబట్టి ఆయన పోలికలో ఉన్న మనము అమ్మా ఏం చేయాలంట? ఆయన్ని ఆరాధించాలి. ఆయన్ని ఆరాధిస్తే మరి ఆయన ఆశీర్వాదాలు మన మీద ఉంటాయి. చూడండి, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఇరవై ఎనిమిదవ వచనం చూద్దాం చూడండి. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద పాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఐదు రోజులు చేసినటువంటి సృష్టిని ఆరవ రోజు చేసిన మానవుడికి అప్పగించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అమ్మా, అధికారాన్ని ఇచ్చాడు. ఇది ఎంత అదృష్టం అండి. దేవుడు తన బిడ్డలమైన మనకు ఈ సృష్టిని ఏలేటువంటి అధికారాన్ని మనకే ఇచ్చి ఉన్నాడు. దాన్ని మనము చేజేతులారా పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రియమైనటువంటి వారులారా, ఎలాగ మనం పోగొట్టుకున్నాము? ఎలాగ మనం పోగొట్టుకున్నాం? ఈ భూమి మీద మరి ఏడవబడినటువంటి మరి సాతాను అపవాది మొదటి అవ్వను మోసము చేసి ఏం చేసిందంట? తినొద్దన్న పండును తినిపించింది. దానితో ఏం చేసిందంట? మరి దేవుడిచ్చిన అధికారాన్ని కోల్పోయాం. అమ్మ, పాపం అంటే వ్యభిచారము చేయటం కాదు, ఎవరిలో నరహత్య చేయటం కాదు, దొంగతనం చేయటం కాదు కదా. ఏంటి? మాట వినకపోవటమే వాదం. అమ్మ, మీకు అనుకుంటున్నారు, చాలా మంది అనుకుంటున్నారు రోజు పని చేసేసి బోల్డ్ సంపాదించేద్దాం అనుకుంటున్నారు. ఇంకొకళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా? రోజు వ్యాపారం చేసేసి బోల్డ్ సంపాదించేద్దాం అనుకుంటున్నారు. మీకు ఒక విషయం తెలుసా? దేవుణ్ణి తెలియనటువంటి అన్యులు కూడా, అమ్మ అర్థమవుతుందా? దేవుణ్ణి తెలియనటువంటి అన్యులు కూడా ఆదివారం రోజు వ్యాపారానికి బంద్ పెడతారు. మీకు తెలుసా కదా? ఆదివారం ఆరు రోజులు పనిచేసి, అమ్మ ఆరు రోజులు పనిచేసి ఏడో రోజు ఏంటి అమ్మ సెలవు ఉంటుందా ఉండదా? స్కూళ్ళకి సెలవు, ప్రభుత్వ ఆఫీసులకి సెలవు, కంపెనీలకి సెలవు. ఆ ఉన్నదా లేదా? యా పది రోజు ఇవ్వచ్చు కదా అమ్మ, ఐదు రోజు ఇవ్వచ్చు కదా, లేకపోతే పదిహేను రోజు ఇవ్వచ్చు కదా. ఎందుకు ఏడో రోజు ఇవ్వాలి? దేవుడు ఆరు దినములు పని చేశాడు, ఏడో రోజుని విశ్రమించాడు. కాబట్టి ఈ దినము ఆశీర్వాదపు దినము, విశ్రాంతి దినము. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ దినమును దేవుని సంధికి వస్తే మనకేం కలుగుతుందమ్మా? ఒక మాట నాకు చెప్పండి. ఈ మాట ఒక్కటి నేర్చుకుని వెళ్ళండి, ఎన్ని మాటలు నేర్చుకోవద్దు. ఈ రోజు మనం ఇక్కడికి వస్తే ఏంటి మనకు ఉపయోగం ఏంటి? ఒకటి ఏంటిది? ఆశీర్వాదము. ఇది ఏమి రోజుది? ఆశ. ఈ దినాన్ని, ఈ రోజుని ఎవరు ఆశ్రయించారు? దేవుడు. ఆశీర్ ఒకటి ఆశీర్వాదం. ఈ రోజు దేవుని సన్నిధికి రాని వాళ్ళకి ఆశీర్వాదం లేదు. నువ్వు ఎంత సంపాదించినా సరే అది ఎక్కడికి వెళ్తుంది? అది ఎక్కడికి వెళ్తుందమ్మా? ఇంకో ఈ రోజంతా పనిచేసి ఏడు ఏడు రోజులు, మూడు సంవత్సరానికి ఎన్ని రోజులు? ఎన్ని రోజులమ్మా? మూడు వందల అరవై ఐదు రోజులు. మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడ్డా ఈ జేబుకి చిల్లే ఉంటది, ఈ చంటికి చిల్లే ఉంటది. ఆ డబ్బులన్నీ హాస్పిటల్ పాలు తప్ప, అప్పుల పాలు తప్ప మరొకటి కాదు అని దేవుని వాక్యం చెప్తుంది. మీకు తెలుసా?
ఈ రోజుని దేవుని సన్నిధికి రానోళ్ళ పరిస్థితి మా మీకు అర్థమవుతుందా? చాలా డబ్బులు వస్తాయి కదా, వారానికి ఎన్ని వస్తాయి కదా? రోజుకి ఐదు వందలు అనుకోండి కూలి, వారానికి ఎంత వస్తుంది అమ్మా? నాలుగు వేలు వస్తాయా? మూడు వేలు వస్తాయి. మూడు వేల మూడు వేలు వస్తాయి వారానికి. కానీ మూడు వేలలో మూడు రూపాయలు కూడా మిగలవు. ఎందుకు? ఎందుకు? ఆశీర్వాదం లేదు నీకు, ఏం లేదు. ఏం ఏం దేవుడు చెప్పినట్టు నిన్ను పుట్టించిన దేవుడిని నువ్వు ఆరాధించకపోతే, ఈ దినాన్ని నువ్వు ఆశ్రయించకపోతే నీకేం లేదు. నువ్వు ఎంత చేసినా జబ్బులు, అప్పులు, ఇంకోటేంటి కొట్లాటలు వస్తుంది, జీతం వస్తుంది. పని చేస్తే ఏమొస్తుంది? కూలి వస్తుంది. మరి ఆరు రోజులు పని చేసిన దాంట్లోంచి నువ్వేం చేయాలి? ప్రభు సన్నిధికి వస్తా వస్తా ఏం చేయాలంట? దాంట్లో నీకు ఎంత వస్తుంది? ఆరు రోజులకి ఎంత వస్తుంది? ఐదు వందలు అయితేని వార ఒక రోజుకి ఐదు వందలు అయితే ఎంత వస్తుంది? ఎంత వస్తుందమ్మా? ఒక రోజుకి ఐదు వందలు, ఆరు రోజులకి ఎంత వస్తుంది? మూడు వేల మూడు.